Hi guys, welcome back to my channel. ఎవరైనా నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు సండే, మేము పార్క్ వెళ్తున్నాము తిరుపతిలో. ఈ పార్క్ మేము ఫస్ట్ టైం వెళ్తున్నాము, కొత్తగా పెట్టారు ఇది. ఫ్యామిలీ పార్క్ అయితే పక్కన ఓపెన్ చేయలేదు, అక్కడైతే పిల్లలు ఆడుకోవడానికి బాగుంటుంది. ఇది ఓన్లీ స్పోర్ట్స్కి, వాకింగ్కి అట్లయితే ఇక్కడ బాగుంటుంది. బాబు అయితే అస్సలు మనం ఎత్తుకుంటే ఉండట్లేదు, నడచాలనే చూస్తున్నాడు. అస్సలు మనం ఎత్తుకుంటే ఉండట్లేదు, కింద పడుతున్నాడు నడుస్తూ. అందుకని ఎత్తుకుంటా ఉంటే ఉండట్లేదు, నడుస్తాననే అంటున్నాడు. ఫొటోస్ తీపించుకోవట్లేదు, చాలా అత్తయిపోతున్నాడు. పార్క్ అయితే కొంచెం బాగుంది, వాకింగ్కి స్పోర్ట్స్ ఆడుకోవడానికి అట్లయితే బాగుంటుంది. ఫ్యామిలీ పార్కు ఓపెన్ చేయలేదు మేము పోయినప్పుడు. అక్కడైతే ఇంకా పిల్లలు ఆడుకోవడానికి అక్కడ బాగున్నాయి. నెక్స్ట్ ఇట్లా ఇంకొంచెంసేపు అక్కడ టైం స్పెండ్ చేసి వచ్చేసాము. కొన్ని ఫొటోస్ అట్లా తీసి బాబుకి వీడియోస్ అట్లా తీసి కొంచెంసేపు ఉండి వచ్చేసాము. పర్లేదు, కొంచెంసేపు అట్లా వాకింగ్ చేస్తే బాగుంటుంది. గ్రీనరీ ఎక్కువగా ఉంది. బాబుది జూలై థర్టీ బర్త్డే ఉంది, దానికోసము జస్ట్ ట్రైల్ వేద్దామని ఫొటోస్ తీసుకుంటాడా లేదా అని చూద్దామని ఫొటోస్ తీస్తా ఉంటే అస్సలు తీపించుకోవట్లేదు. ఫోటోషూట్ చేపిద్దామని ఇంక ఇప్పుడే అర్థమైపోయింది ఇంక ఫొటోస్ తీపించుకోడని. కాబట్టి మేము పెద్దగా ఏం ప్లాన్స్ పెట్టుకోలేదు ఫోటోషూట్కి. జస్ట్ మేమే తెలిసిన అతను కెమెరామెన్ ఉన్నాడు, అతన్ని పిలిచి మేమే ఫొటోస్ తీపిచ్చేస్తాము. ఇంకా మనం అంత డబ్బులు పెట్టి కూడా వేస్ట్ వీడికి, ఫొటోస్ తీపించుకోవట్లేదు. ఎలాగోలా ఆ పార్క్ అట్లా తీసుకెళ్ళి ఒక టూ డ్రెస్సెస్ అట్లా తీసుకొని మేమే ఫోటోషూట్ చేపిస్తాము. ఇట్లా అందరికీ బాయ్ చెప్తూ ఫ్లయింగ్ కిస్ ఇస్తూ ఉన్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to my channel. మెయిన్గా బెల్ మర్చిపోవద్దు. Thank you for watching.